హాయ్ పిల్లలు, ఎలా ఉన్నారు? మరో మంచి కథని ఇప్పుడు మనం చెప్పుకోబోతున్నాం. ఆ కథ పేరేంటో తెలుసా? తెలివిగల చేప. మామూలుగా మనందరికీ తెలివితేటలుంటాయి. అంటే ప్రతి ఒక్కరికి ఏదో ఒక విషయంలో తెలివితేటలుంటాయి. కొందరికి ఆ తెలివితేటలు ఎక్కువగా ఉంటాయి. అందరికీ తెలివితేటలున్నా కొందరికి మాత్రం చాలా ఎక్కువ ఉంటాయి. వాళ్ళ ఐక్యూ లెవెల్స్ చాలా ఎక్కువగా ఉంటాయి. ఎలాంటి పరిస్థితుల్లో అయినా స్పాంటేనియస్గా ఆలోచించగలరు. ఎలాంటి ప్రమాదాలనైనా తప్పించుకునే తెలివితేటలు, వాటి వల్ల ఆటోమేటిక్గా ధైర్యం కూడా ఉంటుంది వాళ్ళకి. మన పెద్దలు ఏది చెప్పినా అందరికీ అర్థమయ్యేలా ఉండాలని జంతువుల మీదో పక్షుల మీదో పెట్టి కథలు చెప్తారు కదా, అలా ఈ కథని చేప మీద పెట్టి చెప్పారు. ఈ కథలో చేప తన తెలివితేటలతో, స్పాంటనిటీతో, ధైర్యంతో తనతో ఉన్న అన్ని చేపల ప్రాణాలని కాపాడుతుంది. ఎలాగో తెలుసుకుందాం ఇప్పుడు. Let us start our today's story, తెలివిగల చేప. అనగనగా అని చెప్పకపోతే నిజంగా కథ చెప్తున్నా అన్న ఫీలింగే రాదు. చాలామంది పిల్లలకి అనగనగా అని స్టార్ట్ చేయకపోతే చెప్పేది కథ కాదేమో అన్న ఫీలింగ్తోనే ఉంటారు. అందుకే కథని అనగనగా అంటూ మొదలు పెడుతున్నాను. అనగనగా ఒక అడవి. ఆ అడవిలో ఒక పెద్ద చెరువు ఉంది. దానిలో చాలా చేపలు ఎంతో కాలం నుంచి నివాసం ఉంటున్నాయి. నివాసం ఉండడం అంటే స్టే చేయడం అన్నమాట. ఎవ్వరూ తిరగని అడవుల్లో ఉన్న చెరువుల్లోని నీళ్లు చాలా ప్యూర్గా ఉంటాయి. అంతేకాదు, ఆ చెరువు అడవి లోపలికి ఎక్కడో ఉండడం వల్ల చేపలకి శత్రువులే లేకుండా హాయిగా ఉండేది. చేపలకి శత్రువులేంటి అంటారా? మనలాంటి మనుషులు, చేపల్ని తినే పక్షులు అన్నమాట వాటికి శత్రువులు. అంత అడవి లోపలికి ఉన్న చెరువు దగ్గరికి మనుషులు వెళ్ళరు. కొంగల్లాంటి పక్షులు కూడా పెద్దగా గమనించవు. నిజానికి ఈ ప్రపంచంలో హాయిగా ఉండడం, జీవితాంతం అలాగే హాయిగా ఉండాలనుకోవడం ఎవరికీ సాధ్యం కాదు. అలా ఉండరు, ఉండలేరు కూడా. అలాగే ఆ చేపల ఆనందానికి కూడా డిస్టర్బెన్స్ ఒక కొంగ రూపంలో మొదలైంది. ఆ చేపలు ఆనందంగా కాలం గడుపుతున్న కాలంలో ఒకరోజు అడవిపైన ఎగురుతూ వెళ్ళిపోతున్న కొంగకి అనుకోకుండా సడన్గా ఆ చేపలున్న చెరువు కనిపించింది. అదేంటి, ఇంత పెద్ద చెరువుని చూడకుండా ఇంతకాలం నేను ఎలా ఉన్నాను? ఇంత చక్కగా ఉందేంటి చెరువు, ఇందులో బోలెడు చేపలుండే అవకాశం కూడా ఉంది అనుకుంటూ చెరువు గట్టు మీద వాలింది కొంగ. ఇక్కడ చెరువు గట్టు అంటే ఏ చెరువుకైనా, ఆ మాటకొస్తే ఏ వాటర్ బాడీకైనా వాటర్ని ఆనుకుని ల్యాండ్ టచ్ అవుతుంది కదా. వాటర్ని ఆనుకుని ల్యాండ్ని టచ్ అయిన ఇమ్మీడియట్ స్పాట్ని గట్టు అంటూ ఉంటాం. సో కొంగ కూడా చెరువుకి ఉన్న గట్టు మీద వాలింది. ఆ చెరువులో చాలా చాలా చేపలు కనిపించాయి. ఆ చేపల్ని చూడగానే ఆ కొంగకి ఎంత ఆనందం వచ్చిందంటే, మీకు chocolates, cakes, jams, cookies, jellies ఇలా బోలెడన్ని దొరికాయనుకోండి, మీరెంత ఆనందంగా ఫీల్ అవుతారో అంత ఆనందం ఆ చేపల్ని చూడగానే ఆ కొంగకొచ్చింది.
ఇక తన ఆహారానికి అంటే ఫుడ్కి ఎలాంటి ఇబ్బంది లేదు. పెద్దగా తిరిగి తిరిగి వెతికి సంపాదించుకోవాల్సిన అవసరమే లేదు. ఈ చెరువులో చాలా చేపలు ఉన్నాయి కాబట్టి నాకు చాలా రోజులు ఆహారం లభిస్తుంది అని అనుకుని ఆ పక్కనే దగ్గరలో అది ఉండడానికి ఏర్పాటు చేసుకుంది. ప్రతిరోజు ఎప్పుడు పడితే అప్పుడు, ఎప్పుడు ఆకలి అనిపిస్తే అప్పుడు చెరువు దగ్గరికి రావడం, హాయిగా చేపల్ని తినడం, ఇదే పని దానికి. అలా కొంగకి మాత్రం హాయిగా కాలం గడుస్తుంటే చేపలకి మాత్రం భయం మొదలైంది. కొంగ నచ్చినన్ని చేపల్ని తినేయడంతో చెరువులో చేపలు తగ్గిపోతున్నాయి. ప్రతిరోజు తమలో కొన్ని చేపలు కొంగకి బలైపోతున్నాయని బాధపడి, ఇదే కంటిన్యూ అయితే కనుక కొన్ని రోజుల్లోనే మనం ఎవ్వరం ఉండం, చెరువంతా ఖాళీ అయిపోతుంది అని అనుకున్నాయి. ఒక రాత్రి చేపలన్నీ మీటింగ్ పెట్టుకున్నాయి. రాత్రిపూటే ఎందుకు మీటింగ్ పెట్టుకున్నాయంటే, పగలైతే ఆ కొంగ చూసి గుటుక్కున అన్ని చేపల్ని మింగేస్తుందేమోనన్న భయం వల్ల రాత్రిపూట మీటింగ్ పెట్టుకున్నాయి. మీటింగ్లో ఈ కొంగ నుండి ఎలా తప్పించుకోవాలి మనం, ఇలా అయితే మనందరం త్వరలోనే చనిపోతాం కదా, ఎలా తప్పించుకోవాలి అని ఐడియాస్ కోసం ఆలోచించడం మొదలుపెట్టాయి. ఆ చేపలన్నింట్లో ఒక చిన్న చిట్టి చేప పిల్లకి ఒక ఐడియా వచ్చింది. ఒక ఐడియా జీవితాన్ని మార్చేస్తుందంటారు కదా, అది అన్ని చేపలతో నాకు ఒక ఐడియా వచ్చింది, దానికి మీ అందరి హెల్ప్ కావాలి అని, ఆ ఐడియా మనం ఇంప్లిమెంట్ చేయాలంటే మీ అందరూ కొంచెం ధైర్యంగానే ముందుకు రావాలి అని చెప్పింది. ఏంటది అని అన్ని చేపలు అడిగాయి. చేప పిల్ల తన ఐడియాని వాటితో చెప్పింది. ఆ ఐడియా అందరికీ నచ్చింది. సరే, ఈ ఐడియాని ఇంప్లిమెంట్ చేయడానికి మనమందరం ఖచ్చితంగా ధైర్యం తెచ్చుకోవాలి, తెచ్చుకుంటాం అని చెప్పాయి. Next day morning plan implement చేయడం మొదలుపెట్టాయి. అవేం చేస్తాయో జాగ్రత్తగా వినండి పిల్లలు. ఆ నెక్స్ట్ డే మార్నింగ్ చక్కగా తీరిగ్గా లేచి హాయిగా తను కష్టపడకుండానే దొరుకుతున్నాయి కదా చేపలు, తిందామని చెరువు దగ్గరకు వచ్చింది కొంగ. చెరువుని చూసి భయపడిపోయింది, ఆశ్చర్యపోయింది. ఏంటిది, ఇదెలా జరిగింది అని అనుకుంది. ఇంతకీ ఏం జరిగిందంటే, ఆ చెరువులో చేపలన్నీ తేలుతూ కనిపించాయి. చూస్తుంటే చచ్చిపోయినట్లున్నాయి. ఎక్కడా ఏవీ కూడా చేప ఈదినట్లు కదలికే లేదు అనుకుంది. గట్టు మీద కూర్చుని ఏమై ఉంటుంది అని ఆలోచించడం మొదలుపెట్టింది. ఇంతలో ఒక చేప నీరసంగా పడుతూ లేస్తూ కనిపించింది. కొంగకి వెంటనే ఆనందం వచ్చింది. అయి ఒక చేప బ్రతికుంది అని తినేద్దామని ముందుకెళ్ళబోయింది. ఈలోపే ఆ చేప కొంగతో, కొంగ కొంగ, నీకు బ్రతకాలని ఉంటే నా మాట విను అంది.
కొంగ ఆగి ఏంటో చెప్పు అంది. నిన్న రాత్రి ఒక నాగుపాము చెరువు దగ్గరకు వచ్చి నీళ్లు తాగబోయింది. ఈలోగా ఒక పెద్ద చేప వచ్చి ఆ నాగుపాముని కొరికింది. దాంతో కోపం వచ్చిన పాము చెరువులో విషం కక్కి వెళ్ళిపోయింది. అంతే, ఆ దెబ్బకి చెరువులో ఉన్న నీళ్ళన్నీ విషమయం అయిపోయాయి. అందుకే ఈ చేపలన్నీ చచ్చి తేలుతున్నాయి. నేను కూడా ఇంకొంచెం సేపు కంటే బ్రతుకుండను అనిపిస్తుంది. దా నన్ను తిను, నన్ను తింటే నువ్వు కూడా చస్తావు అని చెప్పింది. దాంతో కొంగ భయపడిపోయింది. ఇక ఈ చెరువులో మంచి ఆహారం దొరకదు అని అనుకుని మరొక చెరువును వెతుక్కుంటూ వెళ్ళిపోయింది కొంగ. ఇప్పటి వరకు చచ్చి నీటిలో తేలుతున్నట్లు యాక్టింగ్ చేసిన చేపలన్నీ కొంగ పారిపోవడాన్ని చూసి హమయా ఇక మనకి ఏ బాధ లేదు అని సంతోషంతో ఆ ఐడియా ఇచ్చిన చిట్టి చేప పిల్లని మెచ్చుకున్నాయి. చూసారా పిల్లలు, స్పాంటేనియస్గా సమస్య ఉన్నప్పుడు ఫాస్ట్గా ఆలోచించడానికి వయసుతో పనేం లేదు. చూశారు కదా మన చిట్టి చేప పిల్ల ఎలా ఆలోచించిందో. ఇలా చక్కగా ఆలోచించే పిల్లలు చాలామంది ఉంటారు. ఇంకా పిల్లలందరూ వాళ్ళ తెలివిని పెంచుకునే ప్రయత్నం చేయాలి. తెలివి ఎలా పెరుగుతుంది? నాలెడ్జ్ ద్వారా. కొన్ని కథల్ని వినడం ద్వారా కొంతవరకు తెలివితేటల్ని పెంచుకోవచ్చు. అలాగే సరౌండింగ్స్ని అబ్జర్వ్ చేసుకోవడం కూడా చాలా ముఖ్యమైన విషయమే. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. బాయ్ పిల్లలు. ఇంకో మాట, మన పిల్లల కథల పాడ్కాస్ట్ని ఫాలో అవ్వండి. Thank you so much all of you. Bye.